వాటిని అన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన యేసు. మీకు అర్థమైందా? ఆయన హస్తము ఒక్కసారి ఒక పిక్చర్ కానీ మన హృదయంలో ఇచ్చిందంటే కంప్లీట్గా అది కంప్లీట్ అవుతుంది అంతే. నోవాహు ఓడని దేవుడు ఎవరికి ఇచ్చాడు? నోవాహు ఓడని ఎవరు చూశారు ఫస్ట్? నోవాహే చూశాడు. ఎక్కడ చూసుంటాడు? హృదయంలో చూసుంటాడు. మీరు నోవాహు గ్రంథం 6వ అధ్యాయం, అంటే ఆదికాండం 6వ అధ్యాయం మీరు తీస్తే అక్కడ ఏముంటదంటే, నరుల హృదయాలోచన వారి తలంపులలోని ఊహ అంటాడు కదా. So imagination. So హృదయములో ఇమాజినేషన్స్ ఉంటాయి. సో దేవుడు అక్కడ ఫెయిత్ పిక్చర్స్ ఉంచుతాడు, అంటే విశ్వాసపు చిత్రాలు ఉంచుతాడు. సో నోవాహు ఆ చిత్రాన్ని ముందు పొందుకున్నాడు. దాని పొడుగు 300, దాని వెడల్పు 50, దాని ఎత్తు 30 మూరలు. ఈ పిక్చర్ని దేవుడు నోవాహు హృదయంలో ఉంచాడు. ఆ పిక్చర్ కంప్లీట్ గా నోవాహు తయారు చేశాడు, లేదా ప్రభు నోవాహు ద్వారా జరిగించాడు. ఆ ఓడలోనికి వెళ్ళాడు. 15 మూరల ఎత్తు నీళ్లు వచ్చినాయి, పర్వతాలన్నీ మునిగినాయి. అయినా నోవాహు ఓడ, నోవాహు కుటుంబం అంతా సేఫ్గా ప్రభు తీసుకెళ్ళాడు. సో ఇది దేవుని వర్తమానం. వర్తమానము హృదయంలో కలిగితే కార్యం ఇలా జరుగుతుంది. అలా కాకుండా అవే వర్తమానాలు మనం ఎప్పుడు చెవుల్లో గుండా వింటూ వాటిని మనం ప్రాక్టీస్ చేసి అందులోకి వెళ్ళాలనుకుంటే ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడు నీవు నా వెంట రాలేవని. అందుకనే మీరు ఈ రాత్రి నుంచి లేకపోతే ఈ సమయం నుంచి ప్రభువుని ఒక ప్రశ్న అడగండి. ప్రభువా, నేను నీ యందు విశ్వాసం ఉంచాను కదా, నీవు నా హృదయాన్ని పవిత్రపరచావు కదా, నీ ఆత్మ నాలో ఉంచావు కదా, నువ్వెందుకు నా హృదయంలో నీ దర్శనాన్ని ముద్రించావు? నువ్వెందుకు నా హృదయంలో నీ ప్రవచనాన్ని ముద్రించావు? నువ్వెందుకు నీ హస్తాన్ని, నీ సంకల్పాన్ని నా హృదయంలో నీవు ఉంచావు అని అడగండి. మీ లైఫ్ను మీరు ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మీరు ఎక్కడున్నా ప్రభు మీ హృదయంలో ఏం చేస్తాడు? ముద్రలు, రాతలు, రెవల్యూషన్స్ ఆయన ఇస్తా ఉంటాడు కదా. వాటన్నిటిని ఆయన నిర్ణయ కాలంలో జరిగిస్తూ ఉంటాడు. చూడండి, దేవుని చిత్తము తెలియని వ్యక్తుల ప్రయాణాలు, వాళ్ళ పనులు ఏవి కూడా నిర్ణయ కాలాల్లో ఉండవు. అందుకని వాళ్ళు ఎప్పుడు ఏం చేద్దామంటే అది చేసేస్తారు. యేసు ప్రభు అన్నారు కదా సహోదరులతో ఏమన్నారు? యోహాను సువార్త 7వ అధ్యాయంలో, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది, నా సమయం ఇంకను రాలేదు. ఇప్పుడు ప్లానెట్ టైంలో జీవించే వాళ్ళకి వితౌట్ ఎనీ ప్లాన్ వెళ్ళే వాళ్ళకి తేడా ఉంటుందా ఉండదా? నేను ఎప్పుడో ప్రదీప్ అన్నతో అన్నాను అనమాట, అన్న వీలైతే మనం మంత్లీ ఒకసారి ఫ్యామిలీగా మీటింగ్ పెట్టి ప్రేయర్ పెట్టుకుందాం, ఎందుకంటే మేము ఇలాగే వెళ్తూ ఉంటాం అన్నమాట అస్తమాట, కాబట్టి ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకుందాం మనం అన్నాను. కానీ ఆ పెర్ఫెక్ట్ టైము ప్రభు జరిగిస్తున్నాడు. నేను కూడా మీతో అదే చెప్తున్నాను. లైఫ్ అనేది పర్ఫెక్ట్ టైమింగ్స్లో వెళ్తూ ఉంటే మనం దుష్టయుగం నుంచి తప్పించుకున్నట్టే, గలతీ 1:4. కాబట్టి సాతాను అటాక్ చేయడానికి చాలా వెయిట్ చేస్తున్నాడు. ఎందుకంటే వాడి టైం అయిపోయింది, వాడి సమయం చాలా కొంచెం, మనల్ని అటాక్ చేయాలనుకుంటున్నాడు. కానీ we have to be in perfect time line అన్నమాట. దేవుడు మీకు అట్టి కృప దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. అబ్రహాం, ఇస్సాకు, శారా జీవితంలో ఇస్సాకు నిర్ణయకాలను ఇచ్చిన దేవుడే మన జీవితాల్లో కూడా నిర్ణయకాలంలో తన కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసంతో అందరూ మీరు హృదయపూర్వకంగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. తల వంచి ప్రార్థనలో ఏకీభవించండి. కృపగల దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు నీవు నా వెంట రాలేవు అని చెప్పిన మాటను మేము నమ్మి మా హృదయాలు నీ జీవము గల ఆత్మతో ముద్రించబడకుండా, నీ వర్తమానం మాలో వ్రాయబడకుండా బలవంతంగా దూసుకొని రావాలనే ప్రయత్నాలు మేము మానుకొని, ఇక్కడున్న ప్రతి ఒక్కరి హృదయాలలో నీ ఆత్మ వ్రాయటాన్ని అందరూ అనుభవించుదురుగాక. నిద్రమత్తుతో నాయన మబ్బు కలిగిన పరిస్థితుల్లో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. కానీ హృదయాలు మండించబడిన ఎమ్మాయి మార్గాన్ని అందరూ అనుభవించాలి. ఈ Mangalagiri ప్రభా మరి ఒక మంచి త్రోవగా ప్రభా మరి అనేకమైన నాయన పట్టణాలకు ఇది త్రోవగా ఉన్నది. అయితే ఈ త్రోవ ఎమ్మాయి మార్గం అగునుగాకని ప్రార్థన చేస్తున్నాం. అనేకుల హృదయాలు ఈ దారుల్లో మండించబడాలి, హృదయాల్లో నీ వర్తమానం ముద్రించబడాలి, ప్రజలు నిన్ను వెంబడించాలి, అనేకులు విశ్వాసం యొక్క అడుగుజాడలో నడవాలని స్తుతిస్తూ తిరిగి నీ క్రైస్తవ సంఘాన్ని ఉజ్జీవింప చేయమని, కేవలం అది నీ వాక్య ప్రత్యక్షత ద్వారా మాత్రమే జరుగుతుందని, సమూయేలు దినాలలో నాయన నీవు వాక్య ప్రత్యక్షత తరచుగా తటస్థించట్లేదు, కానీ సమూయేలుతో నువ్వు దర్శనం ఇస్తున్నావు. అయితే ఇశ్రాయేల్లో ప్రభావం వెళ్ళిపోయిందని మేము చూస్తున్నాం. తిరిగి ప్రభు ఈ దినాలలో నీ ప్రభావాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించుదురుగాక అని నిరీక్షించి యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. Thank you.
ప్రభునామానికే మహిమ కలుగును గాక. దేవుడు తన దాసుల్ని వాడుకొని ఈ యొక్క మొదటి వర్తమానం ద్వారా రేలు ప్రదీప్ గారి యొక్క గృహంలో జరిగిన కూడిక ద్వారా పేతురు గారితో ప్రభు మాట్లాడుతూ, ఇప్పుడు ఆయన నీతో వస్తానని ప్రభుతో అన్నప్పుడు, నువ్వు ఇప్పుడు నా వెంట రాలేవు కానీ తర్వాత వస్తావు అన్నట్టుగా ఈ రోజున ప్రభువుని వెంబడించాలని మనం అందరం అనుకుంటున్నాం. కానీ అయితే ఎప్పుడు మనం ప్రభువుని వెంబడించగలం అన్న విషయాన్ని ప్రభు మన అందరితో మాట్లాడారు. ఎందుకంటే పేతురు గారు వెంబడించాలనుకున్నప్పుడు అప్పటికి ఇంకనూ అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశం కలగలేదు, ఇంకా మేడగది అనగా సంఘం సిద్ధపరచబడలేదు, ఆయన ఇంకా ఆయన ఇంకా మహింపరచబడలేదు కాబట్టి, దేవుని వద్దకు ఇంకా ఆయన చేరలేదు కాబట్టి, పునరుత్థానం జరగలేదు కాబట్టి, ఇంకా అప్పటికి ఆయన మహింపరచబడలేదు, అప్పటికి ఇంకా సంఘం ఏర్పడలేదు కాబట్టి ఆయన రాలేదని తెలియజేశారు. ఇప్పుడు సంఘం సిద్ధపరచబడిన తర్వాత, విశ్వాసం అనే మార్గం ఏర్పరచబడిన తర్వాత, ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా మన హృదయ పవిత్రత కలిగి పరిశుద్ధాత్మను అనుగ్రహించి ఇప్పుడు మన హృదయాల్లో ఆయన యొక్క దర్శనము, ఆయన యొక్క కలలు ఇవన్నీ కూడా, ఊహలు కూడా మరి ఈ రోజున కలిగించి వాటి ద్వారా ప్రభువు మనందరం పరిశుద్ధాత్మలో ఆ యొక్క ఊహలను అన్ని కూడా ముద్రించి మన ద్వారా ఈ రోజున దర్శనం అనేది మనకి కలిగి ఎవరైతే వాక్యం ధ్యానం చేస్తున్నారో వారిలోనే ఒక వెలుగు లేదా దర్శనము అనేది కలిగి తద్వారా వారు ప్రభులోని ముందు కొనసాగలుగుతారు. అప్పుడు మాత్రమే ప్రభువును వెంబడించగలరని ప్రతి ఒక్కరికి కూడా వాక్యం పొందుకున్న క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం చేస్తున్నప్పుడు వ్యక్తిగత ప్రత్యక్షత కలుగుతుంది. ఆయన యొక్క ఉద్దేశాలన్నీ కూడా అప్పుడు మన హృదయాల మీద రాస్తారు. అప్పుడు వాటి ప్రకారం మనం ముందు కొనసాగగలమని అని దేవుడు ఈ యొక్క వర్తమానం ద్వారా మనందరితో మాట్లాడారు. కాబట్టి శ్రేష్టమైన వర్తమానం అందించిన సేవకులకు కూడి పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రియులకు, అలాగే మరి ఇక్కడ గృహాల్లో మరి కూడిక జరగడానికి సహకరిస్తున్న ప్రియులు ప్రదీప్ గారి కుటుంబానికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. వారితో పాటు వచ్చినటువంటి సహోదరులకు కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మనం ముగింపు ప్రార్థన చేసుకుని కూడిక ముగింపు చేసుకుందాం. ప్రియులు ప్రదీప్ గారు వచ్చి vote of thanks తెలియజేస్తారు. తర్వాత మనం దేవుని సేవకులు ఇంజరంలో పరిచర్య చేస్తున్న, యానం ఇంజరంలో పరిచర్య చేస్తున్న సత్యప్రసాద్ గారు ముగింపు ప్రార్థన చేస్తారు. ఈ సమయంలో ప్రదీప్ గారు వచ్చి vote of thanks తెలియజేసిన తర్వాత మనం ముగింపు ప్రార్థనతో ఈ కూడిక ముగింపు చేసుకుందాం.
ప్రభునామం మహిమ కలుగును గాక. మరి ఒకసారి చేరువచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఆశించి, నిరీక్షించి, ప్రార్థించిన రీతిగా దేవుడు నా పట్ల జరిగించిన కార్యం ఏంటంటే, నేను బేసికల్గా చిన్నప్పటి నుంచి కూడా క్రైస్తవ కుటుంబమే కానీ, ఎప్పుడైతే బాప్తీసము తర్వాత రక్షణ అనేది తీసుకున్నాం కానీ, రక్షణ అంటే ఏంటో తెలియదు, బాప్తీసం అంటే ఏంటో తెలియదు. అంటే బాప్తీసం తీసుకున్న తర్వాత మనం క్రీస్తును అంగీకరించినట్లు అప్పుడు మాత్రమే మనము ఆ విశ్వాసులం అయ్యామని, ఆ విశ్వాస మూలంగా జీవితం అనేది ఏంటో తెలియదు. అసలు బేసికల్గా మనం పాపలమా, ఇంకా పాపం నుంచి విముక్తం అయ్యామా, లేకపోతే పాపం నుంచి విడుదల పొందామా అనే విషయాలు కూడా మనకి తెలియవు. కేవలం ఏంటంటే సహవాసానికి కూడికి వస్తున్నాం, ప్రతి ఆదివారం వెళ్తాము, రొట్టె విరుచు కూడికలో పాల్గొంటాము, అప్పుడు మాత్రమే దేవుడు మనకి తోడుగా ఉండి మనల్ని పాపం చేయకుండా నిలబెడతాడని ఆ విషయాలన్నీ ఊరికే ఏదో నామమాత్రంగా సహవాసంలో నడుస్తున్న క్రమంలోనే ఉన్నాయి. కానీ హృదయంలో మనం పాప విముక్తులమయ్యామని, మనం నీతిమంతులమని, ఆ నీతి ద్వారానే మనకి కృప దేవుడు అనుగ్రహిస్తున్నాడని, ఆ కృప ద్వారానే ఆ జీవితం ఉందని ఏదైతే మానవుడు విశ్వాసి అయిన తర్వాత, హృదయంలో పవిత్రత అయిన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు నివసించే క్రమంలో ఆ తర్వాత దేవుడు అనుగ్రహించే కృప ఏదైతే నీతి ద్వారా మనం స్వాస్థ్యాన్ని అనుభవిస్తామనే విషయాన్ని నేను బ్రదర్ ద్వారా, అంటే దైవ సేవకులు లూక్ బార్మా అన్న గారి ద్వారా ఫస్ట్ మొదట నేను ఒక చిన్న షార్ట్ మెసేజ్ విన్నాను. నేను ఫేస్బుక్లో విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక విశ్వాసి నీతిమంతుడు అయిన తర్వాత మనం అప్పటి నుంచి మనం అనుభవించే జీవితం అనేదే మనకు స్వాస్థ్యమని, ఆ స్వాస్థ్యం ద్వారానే మనం మేలులు పొందుకుంటాం. మన హృదయాన్ని విశ్రాంతిలో నడిపించే దేవుడు ఆ విశ్రాంతి అనుభవంలో నుంచే మన యొక్క జీవితం ఉందని ఎప్పుడైతే దేవుడు ఆ యొక్క వాక్యం ద్వారా నా హృదయాన్ని కదిలించాడో, నా యొక్క ఆలోచన విధానం మొత్తం మారిపోయింది. మారిపోయి దేవుడు అప్పుడు ఇప్పుడు అన్న ఏదైతే హృదయంలో నుంచి దేవుడు మనకి వాక్యాన్ని ప్రత్యక్షతనిస్తానని చెప్పాడో ఆ అనుభవంలోనికి నేను వచ్చేసాను. ప్రతి విషయంలో కూడా దేవుడు అన్న ద్వారా ప్రతి వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ ఉండగా నేను విశ్రాంతి అనుభవంలో ఉండడమే కాదు, నేను అప్పుడు ఆలోచించాను. ఈ విషయంలో నేను ఒక చిన్న సాక్ష్యం కూడా చెప్పాలి, అన్న దగ్గర కూడా నేను ఎప్పుడు పంచుకోలేదు. మేము VIJAYAWADAలో ఉండేవాళ్ళం. అంటే పిల్లలు, చిన్నపిల్లల దృష్ట్యా మేము VIJAYAWADAలో ఉండి, VIJAYAWADAలో నుంచి నేను అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేవాడిని. అప్ అండ్ డౌన్ చేస్తున్నప్పుడు నేను కుటుంబంలో కూడా పంచుకోలేదు. ఆ 2-3 సార్లు దేవుడు ఎంతో పెద్ద ప్రమాదకరమైన, అంటే డ్రైవింగ్లోనే 2 సార్లు, ఒకటి లారీ, ఒకటి పెద్ద బస్సు, రెండు కూడా త్రుటిలో కూడా నేను తప్పించుకున్నా. ఒక రోజేమో నైటు, ఒక రోజేమో ఫుల్ వర్షం పడుతుంది. ఒకసారి అయితే ఇంక నేను ఖచ్చితంగా ఆ విషయంలో దేవుణ్ణి ఎంతగానో నేను స్తుతించాలి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నాకు ఈ వాక్యం ఇచ్చిన వెంటనే దేవుడు హృదయ ప్రత్యక్షతనిచ్చి ఆటోమేటిక్గా ఇది కాదు సమయం, మనము క్యాంపు దగ్గరికి వచ్చేయాలని చెప్పేసి ప్రార్థించిన వెంటనే అప్పుడు అన్న రోమపత్రిక ధ్యానాలు జూమ్ మీటింగ్ నడుస్తుంది. 5వ అధ్యాయంకి వచ్చేసరికి ఏదైతే హెసెద్ అంటే మనకు కృప అయితే ఉందో ఆ కృప మీ మీద దేవుడు చిటికేసి చెప్తూ ఉంటాడు అన్నయ్య. అలానే చిటికేసి నీకు నెక్స్ట్ మంత్ కల్లా మీరు అనుకున్నది హృదయంలో దేవుడు కలిగిస్తాడు అనగానే, అప్పుడు దాకా నేను 2 years నేను ఈ యొక్క అది హౌస్ రెంట్లు ఉంటుంటే వాళ్ళు హిందువులు ఏదో రకంగా వాళ్ళు ఇబ్బంది పెట్టడం, మనం దాంట్లో జాయిన్ అవ్వలేకపోవడం, ఈ అన్ని పరిస్థితుల్లో ఒక సొంత గృహం కావాలని అనుకున్నప్పుడు ఇండివిజువల్ హౌస్ అంత తిరిగిన నాకు ఏర్పాటు అవ్వలేదు. కానీ ఖచ్చితంగా నాకు ఒక్క నెల వితిన్ నెలలోనే 2020లో ఆ కింద రాఘవన్న నేను అందరూ మీ ఇద్దరం కలిసి బాగా ప్రయత్నం చేసేవాళ్ళం. ఆ ప్రయత్నంలోనే దేవుడు ఆశ్చర్యరీతిగా నాకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆ సోదరి గారి సాక్ష్యం కూడా అదే, వాళ్ళు హృదయంలో కుమ్మరించి దేవుడిని మోకరించి ప్రార్థన చేసిన తోడనే మాకు అద్భుతంగా గృహాన్ని ఇచ్చాడన్న. ఆ విషయంలో నేను ఎంతగానో స్తుతించాలి. నేను ఈ విషయంలో నేను అందరికి సాక్ష్యం చెప్పాలని ముందు నుంచి అనుకున్నాను. దేవుడు ఈ రోజు అనుకూలపరిచాడు. ఆ రోజు నుంచి ఆర్థికంగా కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అన్ని విషయాల్లో దేవుడు విశ్రాంతి అనుభవం ఇస్తూ నన్ను ఇక్కడికి నడిపించి నిలబెట్టాడు. ఈ విషయంలో కూడా ఈ రోజు ఈ దినం ఈ రకంగా జరగాలని సేవకుడి నోటి నుంచే మాట రావాలి అని నేను నా హృదయంలో ఎంతగానో విశ్వసించాను. అది ఈరోజు ఈ రకంగా జరిగింది. దేవుడు అందరిని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆ విషయంలో అంటే నేను పొందుకున్న అనుభవాన్ని చాలామంది ఈ లోకంలో అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సహవాసంలో నీతిమంతుడు విశ్వాసం మూలంగా మాత్రమే జీవించగలడు. ఆ ఆత్మానుసారమైన మనస్సు కాకుండా శరీరానుసారమైన మనస్సు ద్వారా ఎవరైతే ఉప్పొంగుచు వాళ్ళందరూ చాలామంది దుష్టత్వంలోకి వెళ్ళిపోయి దుర్నీతిని ప్రేమిస్తున్నారు కానీ దేవుని యొక్క వాక్యాన్ని విశ్వాసం ఉంచట్లేదు. ఆ విషయాలన్నీ ప్రార్థన చేస్తుండగా దేవుడు కార్యాన్ని జరిగించాడు. ఈ సత్క్రియ ఆరంభించిన నుంచి దేవుడు కొనసాగించేవాడు ఆయనే కాబట్టి తుదమట్టు కొనసాగించి మనం అనేకమైన మేలులు పొందుకొని అనేకమైన కుటుంబాల్లో హృదయాల ఆదరణ పొందాలి. విశ్వాస మూలము జీవితంలో ఆ జీవితం ఏదైతే స్వాస్థ్యం ఉందో అందరూ కూడా స్థానిక సంఘం అయితేనేమి, చుట్టుపక్కల సంఘాల్లో ఉన్న ప్రతి విశ్వాసి హృదయాల్లో ఆ జీవితాల్లో ఆ యొక్క ఏర్పాటు జరగాలని, ఈ విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు అందరికీ అర్థం అవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను. సేవకులు ఈ రకంగా మాకు సహకరించి దేవుడు పిలుపు మేరకు వచ్చిన దైవ సేవకులు లూక్ బర్నబాసయ్య గారికి వందనాలు తెలియజేస్తున్నాను. తర్వాత పండయ్య గారు కూడా మనకు పరిచయం, ఆ అన్నగారు కూడా ఈ యొక్క సత్కార్యం కోసం అక్కడి నుంచి జగన్నాథపురం నుంచి వచ్చినందుకు అన్నగారికి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే సత్యప్రసాద్ అన్న మాట హృదయంలోకి అలా వెళ్ళిపోద్ది. ఎందుకంటే అంత బలంగా గట్టిగా చక్కగా చెప్తాడు అనమాట. అంటే విద్యావంతులకి చక్కగా అర్థమవుతుంది, కేవలం ఆ చుట్టుపక్కల చిన్న చిన్న వ్యక్తులు విలేజెస్ వాళ్ళకు కూడా చక్కగా అర్థమవుతుంది. ఆ రకంగా అర్థమయ్యి దేవుడు ఈ విశ్వాస సంబంధమైన ఏర్పాట్లోకి నడిపించి అన్నను కూడా చక్కగా వాడుకుంటున్నారు. అన్నగారు కూడా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా యొక్క గృహానికి వచ్చినందుకు, ఈ యొక్క సహవాసంలో మాతో పాటు ఉన్నందుకు కూడా అన్నగారికి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే దానియేలు అయ్యగారు నేను చూడలేకపోయాను, కానీ ఆయన కూడా నాకు నాన్నగారే. నన్ను క్షమించండి, నేను కొద్దిగా ఎమోషనల్ అవుతున్నాను. అమ్మగారు కూడా ఈ సమయంలో మా గృహాన్ని దర్శించినందుకు వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే సోదరి ప్రమీల గేస్ గారికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి అది సోదరులకు కూడా వచ్చినందుకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రకంగా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మనల్ని విశ్వాసంలో మన జీవితంలో ఇంకా మరింత ముందుకు సాగుతూ దేవుడు అనుగ్రహించి మేరలను పొందుకుంటూ మరింత బలంగా ఈ యొక్క విశ్వాస సంబంధం దేవుని ఏర్పాటుని ఈ యొక్క తెలుగు రాష్ట్రాలే కాదు దైవ సేవకులు ప్రార్థించి నిరీక్షిస్తున్నందుకు ఆ యొక్క నార్త్ ఇండియాలో కూడా చక్కగా ఈ యొక్క పరిచర్య జరిగి మనం మరింత యొక్క దేవునికి సంబంధించిన విషయాలని అనేక మందికి నేర్పుతూ ప్రతి ఒక్కరూ క్రీస్తు న్యాయపీఠ మీద బహుమానాలు పొందడానికి ఈ యొక్క పరిచర్య ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అనేక మందికి అనేక రకాలుగా జరగాలని కలగాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, సర్వోన్నతుడానికి స్తోత్రాలు ప్రభువా. మా ప్రియులు నాయన ప్రదీప్ అన్న వారి కుటుంబాన్ని మీరు ప్రేమించి ఈ దినమున నాయన మీ ప్రియ పిల్లలు సేవకులు నాయన ఈ స్థలానికి మీరు నడిపించి మీరు జరిగించిన ఈ యొక్క ఉన్నతమైన కూడికను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు నాయన మీ సేవకుని వాడుకొని ప్రభువా ఎన్నో ఉన్నతమైన మాటలు ప్రభువా నాయన నాకు మాకు మా అందరికి కూడా మీరు నేర్పించిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. నేను నిన్ను వెంబడిస్తానని పేతురు అడిగినప్పుడు ఇప్పుడు నువ్వు నన్ను వెంబడించలేవు కానని నాయన ఆనాడు ప్రభు పేతురుని నాయన ప్రశ్నించినట్లుగా ఈరోజు చాలామంది ప్రభువా వారి హృదయాన్ని నాయన పవిత్రపరచుకోకుండా నేను ప్రభుని వెంబడిస్తానని పరిగెడుతున్నారు. అది ఎంత మాత్రం సాధ్యము కాదని మీరు నాయన చాలా తేటగా మాట్లాడారు. అంతేకాదు హృదయంలో ప్రత్యక్షత లేకుండా నాయన తండ్రి ప్రవచనం, దర్శనం, ముద్ర లేకుండా ప్రభా నాయన మిమ్మల్ని వెంబడిస్తున్నామని పరిగెట్టినా కూడా అది ఎంత మాత్రము ప్రయోజనకరము కాదని ఎప్పుడైతే నాయన ప్రభుని మేము అంగీకరిస్తామో, మా హృదయ పవిత్రత జరిగినప్పుడు, మా హృదయంలోని పరిశుద్ధాత్మ దేవుడు ప్రవేశం జరిగినప్పుడు ఆత్మ ద్వారా నాయన మాకు కలుగుతున్న ప్రత్యక్షతలు బట్టి నాయన మేము ముందుకు కొనసాగుతున్నప్పుడు ప్రభువా
నాయన మేము రాబోచున్న మేలుల విషయమే నిరీక్షణ కలిగి ఉంటాం. మేము ఏదైతే నిరీక్షిస్తున్నామో నిశ్చయముగా వాటిని మేము పట్టుకుంటాం ప్రభా. మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, అబ్రహాముతో లోతు ప్రయాణం చేసినప్పటికీ కూడా అబ్రహాం యొక్క అనుభవాలు వేరుగా, లోతు యొక్క అనుభవాలు వేరుగా, ప్రభు యొక్క అనుభవాలు వేరు, పేతురు అనుభవాలు వేరుగా కనబడుతున్నాయి. అవును తండ్రి, మా హృదయంలో ప్రత్యక్షతలు ఇస్తూ ప్రతి ఒక్కరిని నాయన నీ యొక్క వాక్య ప్రత్యక్షతల ద్వారా అయా నాయన మీరు బలపరుస్తూ మీ సేవలు మరింతగా వాడుకోండి. ఇంతవరకు నాయన ఈ కూడికను ఘనముగా మీరు జరిగించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఇక్కడ ఎవరైతే నాయన ఇంకా ప్రభా నాయన రక్షణ పొందక నాయన ఇంకా హృదయ పవిత్రత జరగకుండా ఈ స్థలంలో కూర్చున్నారేమో నాయన, వారితో మీరు మాట్లాడారు నాయన. వారు నాయన మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారిని విశ్వాసం ఉంచుటకు అయా ప్రభు యేసు ప్రభు నోటితో ఒప్పుకొని ఆయన మృతుల్లో తిరిగి లేచి హృదయం అందు విశ్వసించుటకు కావలసిన కృపనివ్వండి. రక్షణ పొంది మీ కుమారులకు తీర్చబడి హృదయ పవిత్రత కలిగి ఉన్నవారు, ఆత్మను నాయన హృదయంలో కలిగిన వారు నాయన ఈ స్థలంలో ఉన్నవారు విశేష రక్షణ, గొప్ప రక్షణను ప్రభు అనుభవించుటకు కావలసిన కృపను మీరు దయచేయండి ప్రభా. ఈ స్థలాలకి మీ ఆలోచన బట్టి, మీ ఏర్పాటును బట్టి నాయన ఈ స్థలానికి మీరు నడిపించిన ప్రియ బిడ్డలందరిని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇది ఆరంభం నాయన, ముందుకు కొనసాగించేవారు మీరు. నాయన కొనసాగుటకు కావలసిన కృపను కూడా మీరే ఇచ్చి నడిపిస్తున్నారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఇంతవరకు నాయన ఈ కుటుంబంలో నాయన మీరు జరిగించిన కార్యములు బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఏర్పాటుని, సువార్త సత్యాన్ని వారు గ్రహించిన నాటి నుండి ప్రభా మీరు వారి హృదయాల్లో ఆ ప్రత్యక్షతలు నాయన దర్శనములు, ఆ ప్రవచనములు మీరు నాయన అనుగ్రహించే కొలది నాయన ఈ కుటుంబంలో వారు ఎటువంటి మేలులు అనుభవించారో, ఈ గొప్ప రక్షణను వారు ఎలా అనుభవించారో నాయన, ప్రమాదాల నుంచి వారు ఎలా తప్పించబడ్డారో, గృహ విషయంలో ఎలా వారు మేలు అనుభవించారో చాలా తేటగా మాట్లాడి ఉన్నారు. ఈ మాటలు నాయన అనేకులకి నాయన ప్రయోజనకరంగా మీరే మలచండి ప్రభా. ఈ విశ్వాస సంబంధమైన ఏర్పాటులోనికి అనేకులు రావడానికి, అనేకులు సువార్త సత్యాన్ని గ్రహించడానికి కావలసిన కృప మీరు దయచేయమని, అయ్యా వచ్చే ప్రయాణం అంతటిలో కూడా మీరు మాకు తోడుగా ఉండి క్షేమంగా ఈ స్థలానికి నడిపించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మేము నాయన మేము తిరిగి వెళ్తున్న ప్రయాణం అంతటిలో కూడా మీ కృపనిమ్మని, అలాగే సాయంత్రం జరగనన్న కూడికలో కూడా మీ సేవకుని మరింతగా వాడుకొని బలపరచమని, అయ్యా నీ సేవకుని ద్వారా తండ్రి నాయన హైదరాబాద్, సికింద్రాబాద్, అలాగే రాయలసీమ ఇలాగా అనేక ప్రాంతాల్లో ప్రభా నీ సేవకుని వాడుకుంటున్నారు. అలాగే ఈ ప్రాంతాల్లో కూడా తరచుగా రావడానికి కావలసిన కృప మీరు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట స్తుతిస్తూ ఈ కూడికని ఇంతటితో ముగిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
ఓట్ ఆఫ్ thanks తెలియజేసిన ప్రియులు ప్రదీప్ గారికి, అలాగే ముగింపు ప్రార్థన చేసిన దేవుని సేవకులకు ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. సేవకుల ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ప్రతి ఆదివారం 4 చోట్ల భీమవరంలోను, అలాగే తాడేపల్లిగూడెం సమీపంలో, జగన్నాథపురంలో, అలాగే దండగర్రలో, నిడదవోలు సమీపంలో పందలపూర్లో 4 ఆరాధనలు జరుగుతున్నాయి. త్వరలోనే రాజమండ్రి, హైదరాబాద్లో కూడా ఆదివారపు ఆరాధనలు ప్రారంభించబడుతున్నాయి. ప్రార్థన చేయండి. అలాగే ప్రతి సోమవారం కూడా సాయంత్రం 5:30కు నిడదవోలులో, రాత్రి 8:30కు తణుకులో బైబిల్ స్టడీ ఉంటుంది. అలాగే మంగళవారం నల్లజర్లలో ముందుగా 6 గంటలకి బైబిల్ స్టడీ, రాత్రి 8:30కి కోరుమావుడిలో ఉంటుంది. బుధవారం పెంటపాడులో ముందుగా సాయంత్రం 7 గంటలకి, 8:30కి భీమవరంలో బైబిల్ స్టడీ ఉంటుంది. అలాగే గురువారం రాజమండ్రిలో ముందుగా 6 గంటలకి, రాత్రి 8:30కి కుమారదేవంలో ఉంటుంది. శుక్రవారం దండగర్లో రాత్రి 7 గంటలకి, 8:30కి జగన్నాథపురంలో. అలాగే ప్రతి మొదటి శనివారం కాకినాడలో మధ్యాహ్నం 2 గంటలకి కాకినాడలో చీడిగి ప్రాంతంలో ఒక గృహంలో ఈ విధంగానే మనం ఇక్కడ కూడుకున్నట్టుగానే అక్కడ కూడా ప్రియులు సందీప్ గారి యొక్క గృహంలో కూడుకుంటుంది. అలాగే సాయంత్రం 7 గంటలకి ప్రతి నెల మొదటి శనివారం పెద్దాపురంలో సహోదరు రాధ గారి యొక్క గృహంలో అక్కడ కూడా బైబిల్ స్టడీ ప్రారంభించబడింది. ఇది రెండో నెల. అలాగే రెండో శనివారం యానం ప్రాంతంలో మరి బైబిల్ స్టడీ దేవుని సేవకులు సత్యప్రసాద్ గారి యొక్క ద్వారా యానం ప్రాంతంలో మరి పరిచర్య జరుగుతుంది. ప్రార్థన చేయండి. మూడో శనివారం రాయలసీమ ప్రాంతంలో, నాలుగో శుక్రవారం శనివారం, గురువారం శుక్రవారం శనివారం హైదరాబాద్ ప్రాంతంలో పరిచర్య జరుగుతుంది. కాబట్టి ఈ పరిచర్యల కొరకు ప్రార్థించవలసిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి రోజు కూడా ఉదయకాలం మంది 5 గంటల నుంచి 6:30 వరకు జూమ్ కూడిక జరుగుతుంది దేవుని సేవకుల ద్వారా. ఆది కాండం నుంచి ప్రారంభించి ఇప్పటి వరకు దినవృత్తాంతాల రెండో గ్రంథం 3వ అధ్యాయం వరకు ఈ రోజు వరకు ధ్యానం చేయడం జరిగింది. కాబట్టి సేవకుల ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. ఇంకా పుస్తక పరిచర్య, అలాగే ఇంకా నూతనమైన కీర్తనలు ఇవన్నీ రాస్తున్నారు. కాబట్టి వాటి కొరకు ప్రార్థించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ కోడికలో పాల్గొన్న అందరికి కూడా వందనాలండి. కోడిక ఇంతటితో ముగించబడింది. ఈ యొక్క వర్తమానం వినాలంటే కనుక లూక్ బర్నబాస్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ విని మేలు పొందాలని తెలియజేస్తారు. అందరికీ వందనాలు.
అన్న మ్యాగజైన్స్ తెచ్చా కదా మజానే.